Jagtial జిల్లా కేంద్రంలో కొనసాగుతున్న ప్రైవేట్ కాలేజీల నిరవధిక బంద్, పెండింగ్ ఫీజు బకాయిలు విడుదల చేయాలని కళ్ల గంతలు కట్టుకుని జిల్లా కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ప్రైవేట్ కాలేజీల సిబ్బంది యాజమాన్యాలు నిరసన వ్యక్తం చేసి కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. గత 4 రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థలు కొనసాగిస్తున్న నిరవధిక బంద్కు మద్దతుగా Jagityal జిల్లాలోని పలు ప్రైవేట్ డిగ్రీ కళాశాల అధ్యాపకులు మరియు సిబ్బంది కళ్ల గంతులు కట్టుకుని వినూత్న రీతిలో నిరసన తెలియజేసి కలెక్టరేట్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నత విద్యకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం ద్వారా ఉన్నత విద్య కుంటుపడే అవకాశం ఉందని, కళాశాల నిర్వహణ యజమానులకు భారంగా మారి సిబ్బందికి వేతనాలు చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నామని, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్లు తెరిచి పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో రామకృష్ణ డిగ్రీ కళాశాల director Pallela Naresh, principal Kokkula Rajender, NSV degree కళాశాల ప్రిన్సిపల్ గోపా మునేందర్ రెడ్డితో పాటు మల్లికార్జున్, నలంద డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్ బి సురేష్, సుమారు 200 మంది అధ్యాపక బృందం పాల్గొన్నారు.
We want justice. We want justice. Pending బకాయిలను వెంటనే ఆటే. We want justice. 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 We want justice.
Private కాలేజీల ఐక్యత, ప్రైవేట్ కాలేజీల ఐక్యత. పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే. We want justice.
ఉన్నత విద్యను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యను ప్రభుత్వం ఇప్పటికైనా స్కాలర్షిప్లు వెంట. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
Private కళాశాలల
ఈరోజు గత 4 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ డిగ్రీ అండ్ మిగతా మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో ఫీజు రియంబర్స్మెంట్కై కాలేజీలు బంద్ చేసినటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇన్ని రోజులుగా మేనేజ్మెంట్ గత 4 సంవత్సరాల నుండి ఎటువంటి రియంబర్స్మెంట్ రానప్పటికీ అధ్యాపకులకు ఎటువంటి అన్యాయం జరగద్దని అనేక రకాలుగా కష్ట నష్టాలు కోర్చుకొని ఇప్పటి వరకు వాళ్ళు మాకు జీతాలు ఇచ్చినా కొన్ని రోజులు ఆపినా వాళ్ళ మీద ఉన్నటువంటి గౌరవంతోనైనా మేము ఇప్పటి వరకు ఎటువంటి అంటే అన్ఎంప్లాయ్మెంట్గా బయట ఉండలేం కనుక కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పటి వరకు పనిచేస్తూ రావడం జరిగింది. బట్ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నటువంటి కార్యక్రమం వల్ల కాలేజీలు మూతపడటం వల్ల అధ్యాపకులుగా ఇన్ని పీజీలు డిగ్రీలు ఉన్నప్పటికీ కుటుంబాన్ని పోషించలేక ఇటు గవర్నమెంట్ కావాల్సినటువంటి గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వలేక మేము ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అధ్యాపక బృందం తరఫున అందరం కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మెయిన్గా గవర్నమెంట్ అనేటువంటిది ఏది ఆలోచించినా ప్రైమరీ లెవెల్లో మాత్రమే ఆలోచిస్తారు. ప్రైమరీ లెవెల్లో ఆలోచించినంత మాత్రాన సమాజంలో మంచి అనేటువంటిది జరగదు. ఉన్నత విద్యకు కూడా కావాల్సినటువంటి ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నత విద్యను అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ పైన ఉన్నది. ఉన్నత విద్యకు ఎప్పుడైతే నిధులు కేటాయించి ఉన్నత విద్యను మనం బలోపేతం చేయగలుగుతామే అప్పుడే రాష్ట్ర అభివృద్ధి అనేటువంటిది జరుగుద్దని తెలియజేస్తూ ఇప్పటికైనా గవర్నమెంట్ ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ ఏ విధంగానైతే మన రాష్ట్ర అధ్యక్షులు కోరుతున్నారో దానికి అనుగుణంగా 50% విడుదల చేసి ఇటు పిల్లలను అటు అధ్యాపకులను అందరినీ కాపాడవలసిందిగా తెలియజేస్తూ thank you.
గత 4 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నత విద్యా సంస్థలన్నీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ నిధులను విడుదల చేయాలనేటువంటి కోరికతో, ఎందుకంటే గత 4 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వము విద్యార్థులకు యజమానులకు చెల్లించాల్సినటువంటి స్కాలర్షిప్లు చెల్లించకుండా విద్యారంగాన్ని పరోక్షంగా కుంటుపడేలా, అంటే తెలంగాణ సమాజం లోపల ఉన్నత విద్యను కుంటుపడేలా ప్రభుత్వ చర్యలు ఉన్నాయి. సో ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసిన మంత్రులకు, అధికారులకు, వివిధ రకాలుగా మా యజమాన్యాలు మేము రకరకాలుగా ఇప్పటి వరకు గత 4 సంవత్సరాలు విజ్ఞప్తి చేసినా కూడా నిధులు అనేటివి విడుదల కాలేదు. తప్పనిసరి గత్యంతరం లేని పరిస్థితుల్లో మా యజమానులు ఈ యొక్క నిరవధిక బంద్ను దిగారు. సో దానికి మా యొక్క సహకారంగా, ఎందుకంటే గత 4 సంవత్సరాల్లో ఎలాంటి నిధులు రాకున్నా కూడా మా యజమానులు ఎన్నో కష్ట నష్టాలు కోర్చి మమ్మల్ని పోషిస్తున్నారు. ఉన్నత విద్యావంతులైనటువంటి మేము వాళ్ళ పరిస్థితులను కూడా అర్థం చేసుకొని విద్యార్థులకు నష్టం చేకూరద్దు, సమాజానికి నష్టం చేకూరద్దు అనేటువంటి ఒక సదుద్దేశంతో ఇన్ని రోజులు ఓర్పుతో సహనంతో చేశాం. గత 4 రోజులుగా జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పందించలేదు. సో దానికి నిరసగానే ప్రభుత్వానికి కళ్ళు లేవు, సో మాకు కూడా కళ్ళు ఉండొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మేము విద్యావంతులైనటువంటి అధ్యాపక బృందం అంతా కూడా స్వచ్ఛందంగా, ఇందులో యజమానులకు ఎలాంటి సంబంధం లేదు, మేము స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలియజేస్తూ గౌరవ కలెక్టర్ గారికి ఈరోజు మేము వినతి పత్రం కూడా ఇస్తున్నాం. సో మొన్న కూడా మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చాం. సో 8వ తేదీ నాడు హైదరాబాద్ లోపల దాదాపు ఒక 50,000 మందితో అధ్యాపక సభను కూడా నిర్వహిస్తున్నాం. ఇది ఇలాగే కొనసాగితే మా యొక్క సత్తా ఏంటో, ఉన్నత విద్య యొక్క విద్యావంతులైనటువంటి నిరుద్యోగ విద్యావంతుల సత్తా ఏంటో ఖచ్చితంగా చూపిస్తాం. సో ప్రభుత్వం వెంటనే స్పందించి పెద్ద మనసుతో స్కాలర్షిప్లు రిలీజ్ చేసి ఒక తెలంగాణ సమాజంలో ఒక ఉన్నత విద్యను ప్రోత్సహించాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం. Thank you.